తెలంగాణలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటించారు. ప్రజా గర్జన బహిరంగ సభలో పాల్గొన్న మోడీ బీఆర్ఎస్ కాంగ్రెస్ పై విరుచుకుపడ్డారు. అయితే మోదీ వ్యాఖ్యలపై బీఆర్ఎస్ నేతలు కూడా అదే రీతిలో స్పందించారు. తెలంగాణ పట్ల ప్రధాని మొసలి కన్నీరు కారుస్తున్నారని, కానీ తెలంగాణ ప్రజలు అంత అమాయకులు కాదని, రాష్ట్ర అభివృద్ధిపై ప్రధాని మోదీతో చర్చకు సిద్ధమని సవాల్ విసిరారు. తెలంగాణకు వస్తున్న అవార్డులు భాజపా పాలిత రాష్ట్రాలకు ఎందుకు రావట్లేదంటున్న చేవెళ్ల ఎంపీ డాక్టర్ గడ్డం రంజిత్ రెడ్డితో మా senior correspondent Mahender Reddy face to face.
ఇక తెలంగాణలో దాదాపు ఎన్నికల వాతావరణం మొదలైనట్టే కనిపిస్తుంది. నిన్న ఇప్పటికే ముఖ్యమంత్రి కేసీఆర్ సీట్లు ప్రకటించాడు అన్ని పార్టీల కన్నా ముందే. మరోపక్క కాంగ్రెస్ పార్టీ సీడబ్ల్యూసీ సమావేశాలు హైదరాబాద్ కేంద్రంగా పెట్టుకోవడం, ముఖ్య రా దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సైతం తెలంగాణ మహబూబ్ నగర్ కేంద్రంగా ఆయన ఒక సభ నిర్వహించడం, ఎన్నికల శంఖారావం పూజ చేయడం, దీనిపైన బీఆర్ఎస్ పార్టీ పైన అనేక విమర్శలు ఆయన చేశాడు. అనేక హామీలు కూడా కొన్ని ఇచ్చిన నేపథ్యం, అటు కాంగ్రెస్ కూడా ఇచ్చిన నేపథ్యం. మరి అన్ని హామీల మీద చేవెళ్ల పార్లమెంట్ సభ్యులు గడ్డం రంజిత్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. ఆ సార్ అడిగి మన విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు మరి ఇచ్చిన హామీలు, మోడీ ఇచ్చిన హామీలు, ఆ బీఆర్ఎస్ పైన విమర్శల పైన మరి ఆయన ఏం ఏం మాట్లాడతారు? సార్ నమస్తే. మొత్తానికి బీఆర్ఎస్ పార్టీకి నిద్ర పట్టదు అన్నారు. రాత్రి నిద్ర పట్టినట్టేనా? అవి అయితే ఇంత పెద్ద మేర మాకు కాంగ్రెస్కు బీఆర్ఎస్కు నిద్ర పట్టదు, మొత్తంగా మేము అంత పెద్ద అభిమానం మాకు ఉందన్నారు. ఎలా చూడొచ్చు దాన్ని?
ముందుగా అసలు తెలంగాణ రాష్ట్రంలో మేము ప్రశాంతంగా ఉన్నాం. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ఎట్లా సెంచరీ కొడుతుందని వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్నారు. వీళ్ళకైతే అసలే బోనే అవుతుందో సింగిల్ డిజిటా ఎంత అని వాళ్ళు ఆలోచించుకుంటూ వచ్చిన తరుణంలో ఎన్నికల వాతావరణం నెలకొల్పింది మోడీయే. అసలు మాకు ఎలక్షన్ల గురించి పెద్ద టెన్షన్ లేకుండా మేము ప్రశాంతంగా నడుపుకుంటున్నాం. మోడీ వచ్చి ఇవాళ నిజంగా ఒక్కొక్క పేపర్ ఒక్కొక్క పార్టీకి అనుబంధంగా ఉందని చెప్పి అందరూ అంటున్నారు. టైమ్స్ ఆఫ్ ఇండియా అని ఒక ఇంగ్లీష్ పేపర్ ఉంది, వాళ్ళు ఏ పార్టీకి తొత్తు కాదు. వాళ్ళు వాళ్ళ హెడ్లైన్స్ ఏమి ఇచ్చిండ్రు? పోల్ గిఫ్ట్ బిఫోర్ పోల్స్ అని రాశారు. ఏం పోల్ గిఫ్ట్ ఇచ్చిండు మోడీ ఇక్కడికి వచ్చి? నిజంగా మేము అడిగింది ఏమైనా నిజంగా అవుట్ ఆఫ్ బాక్స్ ఇస్తే అబ్బా సూపర్ ఇచ్చిండు, ఎలక్షన్లకు మంచి బోర్డు. ఏం ఏమి ఇచ్చిండు అమ్మ? టర్మరిక్ బోర్డు ఎప్పుడు ఎప్పుడు ఇచ్చిండు? రేపు నిజామాబాద్ పోతుండే ఆయన. రేపు నిజామాబాద్ పోతే నిలదీస్తారు, ఎందుకంటే అక్కడ ఆ ఎంపీ స్థానిక ఎంపీని కూడా బాగా నిలదీస్తున్నారు. ఈయన పోతే ఈయన కూడా నిలదీస్తారు భయంతో నిన్న టర్మరిక్ బోర్డు ఇచ్చిండు. ఆ పసుపు బోర్డు అడిగింది ఎప్పుడు? నాలుగు సంవత్సరాల క్రితం ఇస్తే ఎంత బాగుండేది. ఎలక్షన్ల ముందు ఇస్తే అందరు ఎక్సైట్మెంట్. ఈ
మూడు పంటలు దాదాపు పసుపు బోర్డు అప్పుడేస్తే మూడు పంటలు బాగుపడేవి మూడేళ్ళు.
మూడు పంటలు బాగుపడేది. రైతులు నిజంగా చెప్పిన హామీ నెరవేర్చినారు. ఇచ్చిన హామీ నెరవే నెరవేర్చాల్సిన బాధ్యత ఒక ముఖ్యమంత్రిది ఉంటుంది, ఒక ప్రధానమంత్రిది ఉంటుంది. ఏం చేస్తున్నారు? జాతీయ హోదా వాళ్ళ కేంద్రం వాళ్ళే ఉన్నారు, ఇవ్వచ్చు కదా. గిరిజన యూనివర్సిటీకి ఎప్పటి నుండి అడుగుతున్నాం మేము, తెలంగాణ రాష్ట్రం రాకముందు, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అప్పటికెళ్ళి అడుగుతూనే పోతున్నాం. ఏం చడి చప్పుడు లేదు. ఎలక్షన్ల ముందు ఇచ్చారు. అవి ఇస్తే పెద్ద గొప్ప ఎక్సైట్మెంట్ ఉండదు తెలంగాణ బిడ్డలందరూ. నిజంగా ఒక జాతీయ హోదా అడుగుతున్నాం అంటే ఎలక్షన్ల ముందు ప్రతి ఒక్క రాష్ట్రం పోతుంది, ప్రతి ఒక్క అక్కడ ఏదో ప్రాజెక్ట్కి జాతీయ హోదా ఇస్తున్నారు. మనకెందుకు ఇవ్వరు?
గిరిజన యూనివర్సిటీ ఇప్పుడు ఇప్పటికిప్పుడు గిరిజన యూనివర్సిటీ ప్రకటించారు. మీరు ఒకవైపు ఆ జిల్లాలలో మెడికల్ కాలేజీలతో దూసుకెళ్తున్నారు, ఇప్పుడు గిరిజన యూనివర్సిటీ అంటూ చెప్పారు. ఎలా కంపేర్ చేయొచ్చు ఇన్ని మెడికల్ కాలేజెస్ వర్సెస్ ఒక గిరిజన యూనివర్సిటీ?
అదే అంటారు, గిరిజన యూనివర్సిటీ ఇచ్చిన ఎప్పటికెళ్ళి అడుగుతున్నాం. మేమేమంటున్నాం అంటే నూట యాభై ఏడు మెడికల్ కాలేజ్ కొత్త అనౌన్స్ చేసి తెలంగాణ రాష్ట్రంకి ఒకటి ఇవ్వలేదు, దాని మీద ఆన్సర్ చేయమనండి, పలానా రీజన్ తోటి ఇవ్వమని చెప్పి. ఇవాళ నూట ఇరవై మూడు శాతం ఎక్కువ ఉంది తెలంగాణ తెలంగాణలో మెడికల్ కాలేజ్ వాళ్ళ లెక్కల ప్రకారం. మేము ఇంకా మెడికల్ కాలేజీలు ఓపెన్ చేస్తాం, ఇంకా ఆసుపత్రులు ఓపెన్ చేస్తాం, ఎందుకంటే ప్రజలకు వైద్యం అందుబాటులో ఉండాలని చెప్పి. మా లైన్ ఎట్లుంది, వాళ్ళ లైన్ ఎట్లుంది, ఆయన ఏం మాట్లాడుతున్నా మాకు చేతకాదంటుండు. నిజంగా తాతకు దగ్గులు నేర్పించినట్టు అవుతుంది ఎవరైనా. అసలు మేము సంక్షేమ పథకాలు యావత్ భారతదేశంలో అన్నిటికంటే ఎక్కువ సంక్షేమ పథకాలు మొదలుపెట్టింది మేము, అమలు చేసింది మేము. అసలు ఎంత ట్రాన్స్పరెంట్గా అమలు చేసినా ఒక రైతు బంధు, ఒక రైతు బీమా, ఏదన్నా ఒక ఒక బీమాలో మాకు డబ్బులు రాలేదు అన్నది ఎవరన్నా అన్నారు ఇప్పటివరకు ఒక్కరైనా? మేమైనా కాంగ్రెస్లో టికెట్లు అమ్ముకుంటున్నారా, లేకపోతే ఏమైనా స్కాములు చేసిండ్రా మా సంక్షేమ పథకాలు? ఏది లేదు, ఇంత నీట్గా నడుస్తుంది. వాళ్ళు వచ్చి ఇంప్లిమెంట్ చేయ చేతనైతే లేదంటారు ఏందమ్మా?
అంటే అడ్మినిస్ట్రేషన్, బీఆర్ఎస్ పార్టీకి అసలు అడ్మినిస్ట్రేషన్ రాదు అని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు ఆరోపిస్తున్నారు. నిజంగా ఈ పదేళ్ల కాలంలో మీ అడ్మినిస్ట్రేషన్ అనేది మరి వాళ్ళు చూడలేదా? నిజంగా వరకు తెలంగాణ ప్రజలు నమ్ముతున్నారా?
తెలంగాణ రాష్ట్రానికి కేసీఆర్కి అడ్మినిస్ట్రేషన్ వస్తుందా రాదా దానికి పక్కకు పెట్టమని కిషన్ రెడ్డి ఆయనను ఆయన పార్టీని అడ్మినిస్ట్రేషన్ చక్కగా చేసుకోమని. నిన్నటి నిన్న ముగ్గురు సీనియర్ లీడర్లు రాలేదు పార్టీ మీటింగ్కి. ఒక ప్రధానమంత్రి మోడీ అంత పెద్ద మనిషి వచ్చిండని వాళ్ళ పార్టీలో ఎక్సైట్మెంట్ ఉంటే సీనియర్ లీడర్లు రాని అడ్మినిస్ట్రేషన్ కిషన్ రెడ్డిది.
మీరు మీరు ప్రధానమంత్రి గారికి కూడా ఒక సూచన చేసిర్రు, మహబూబ్నగర్ జిల్లాలో కానీ రంగారెడ్డి జిల్లాలో కానీ ఉండి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ చూడమన్నారు. మరి దాని నుంచి ఏమైనా స్పందన వచ్చిందా? వాళ్ళు ఏమన్నా చలనం ఉందా? వాళ్ళు
అసలు స్పందించేది చలనం ఉంటూ ఉంటే నిజంగా నాలుగేళ్ళ నుండి ఏం చేస్తున్నావు, వాళ్ళు స్పందించారు, చలనం ఉండదు. నేనేమన్నా నిన్న ఓ మీటింగ్లో నిన్న వచ్చిండ్రు, ఇవాళ పోయి నిన్న ఈవినింగ్ వెళ్ళిపోయారు, మళ్ళీ రేపు పొద్దున్న వస్తారు. ఇంత అర్జెంట్ అక్కడ ఒక రోజు ఆపి నిజంగా తెలంగాణ రాష్ట్రం రాజకీయ పరంగానే వచ్చిండ్రు కదా, నిన్న వచ్చింది మళ్ళీ ఎల్లుండి వస్తున్నారు, రాజకీయ పరంగానే వస్తుంది. వెరీ గుడ్, రాజకీయ పరంగానే రానియండి, ఎన్నికల వేడిదేమనండి, వాళ్ళకి ఏదైనా కొంచెం మొమెంటం పెంచామని చెప్పండి. నేను అడిగిందంటే వాళ్ళు ఒక రోజు ఉంటే రెండు గంటలు హెలికాప్టర్లు అటు కాళేశ్వరం ప్రాజెక్ట్ మొత్తం ఏరియల్ వ్యూ చూడమనండి, మళ్ళీ ఇక్కడికి వచ్చి పాలమూరు రంగారెడ్డి చూడమనండి. కాళేశ్వరం ప్రాజెక్ట్కి ఎట్లా జాతీయ హోదా ఇవ్వలేదు, ఇవ్వకపోని అయిపోయింది. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కూడా అయిపోయింది కదా, దీనికన్నా జాతీయ హోదా ఇస్తే తెలంగాణ బిడ్డలందరూ ఏమనుకుంటారు, అబ్బా నిజంగా అన్ని రాష్ట్రాలకు ఇచ్చినట్టు మనకు కూడా ఇచ్చిన మనం కూడా ఓటేద్దామన్న మూడు వస్తుంది. ఎక్కడ ఉంటుంది?
ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ అనేది ఒక ప్రస్తావన తీసుకొస్తుండ్రు, దాంట్లో బీఆర్ఎస్ పార్టీని ఒక లింక్ పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. రీజనల్ రింగ్ రోడ్కు ప్రస్తావన ఇవ్వాలి, దాంట్లో ఎవరు క్రెడిట్ అన్నట్టుగా వాళ్ళు ఇప్పుడు ప్రస్తావన దేవునికి అవసరం ఏమొచ్చింది?
ఇప్పుడు పసుపు బోర్డు క్రెడిట్ ఎవరిది, తర్వాత గిరిజన యూనివర్సిటీ క్రెడిట్ ఎవరిది? అడిగేది మేము. మేము మా తాండూరులో కందిపప్పు బోర్డు పెట్టమన్నాం, పల్సస్ బోర్డు పెట్టమన్నాం. అడిగేది మా అవసరాల రీత్యా మేము అడుగుతున్నాం. వాళ్ళు చెప్పేది ఏందమ్మా? అసలు బీజేపీ నిజంగా వాళ్ళకి ఏదైనా ఒక ప్లాన్ అంటూ ఉందా? మీరు పర్సనల్గా ఎవరితో ఇంటర్వ్యూలు అడగండి, ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా కాన్ఫిడెంట్ లేదు. ఇవాళ అయిపోయింది మాది, మునిగిపోయే నావా మాది, మేమేం చేయలేని పరిస్థితి అని చెప్పి వాళ్ళ లీడర్లే మాట్లాడుతున్నారు, ప్రెస్లలో మాట్లాడుతున్నారు కదా.
అయితే మహిళా బిల్లు మేము తీసుకొచ్చినాం, ఇంప్లిమెంట్ చేసినాం అంటారు, కానీ మరి అదేవిధంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా లేఖ రాశారని ఆయన ప్రస్తావిస్తే బాగుండదు అంటున్నారు. నిజంగా మహిళా బిల్లు క్రెడిట్ అంతా వాళ్ళకేనా? అసలు కవిత ఉద్యమం కానీ కేసీఆర్ లేఖ కానీ వీటి ప్రస్తావనకు రానట్టేనా అసలు?
నేనైతే ఆ క్రెడిట్ మోడీకి కాదు, కవితక్క కూడా కాదు, హండ్రెడ్ పర్సెంట్ ఇది కేసీఆర్. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో రాసినారు, ఇప్పుడు రాయలే కదా. అప్పుడు అప్పుడేం పెద్ద రాజకీయం ఇంత వేడి కూడా లేకుండే. రెండు వేల పద్నాలుగులో మహిళా రిజర్వేషన్ కావాలి, బీసీలకు రిజర్వేషన్ కావాలని చెప్పి ప్రతిపాదించి పంపించారు, తీర్మానించి ప్రతిపాదించి పంపించారు. అట్లాంటిది ఇంప్లిమెంట్ చేయక ఇవాళ ఇంప్లిమెంట్ చేసి క్రెడిట్ అంతా అయినాకని చెప్పుకుంటుండు కదా. అసలు క్రెడిట్ ఆయనకి ఎందుకు రాదు అంటే వాళ్ళు ఎక్కడ నివ్వరపోయినరు, స్పెషల్ పార్లమెంట్ సెషన్ పెట్టి అన్ని పార్టీలు అపోజ్ చేస్తారు కావచ్చు, వాళ్ళు కష్టంగా గెలుద్దామని చెప్పి ఎత్తుగడలు వేసుకొని సెషన్ పెట్టిండ్రు. ఆ సెషన్లో హండ్రెడ్ పర్సెంట్ ఓట్లు వేసేసరికి ఆ క్రెడిట్ అందరికి వచ్చింది. వచ్చేసరికి వాళ్ళు ఏం చేయలేక నిరాశ నిస్పృహతోటి బాధలు పడుతున్నారు.
అసలు మొత్తానికైతే ఇప్పుడు కాంగ్రెస్ కూడా దాదాపు ఐదు హామీలు ఇచ్చినాం, గిరిజన అయితే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ అది పెట్టి పెట్టినామంటున్నారు. అసలు ఏంటి ఈ రెండు జాతీయ పార్టీలను మరి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ జాతీయ పార్టీగా ఎదుగుతుంది, ఎదిగింది కూడా దాదాపు, ఎలా ముందుకెళ్ళబోతున్నారు అసలు మీరు? మీ టార్గెట్ ఎంత అసలు ఇప్పుడు?
మా టార్గెట్ సెంచరీ ఏమో నూట నాలుగు నుండి మూడు నాలుగు తక్కువైనా సెంచరీ కొట్టడం ఖాయం. వాళ్ళు ఏదో గ్యారంటీలు ఇచ్చి వాళ్ళకి ఏదన్నా ఒక గ్యారంటీకి వ్యారంటీ ఉందా? వాళ్ళు కర్ణాటకలో ఏం చేసిండ్రు, వేరే రాష్ట్రాలు ఎక్కడైనా నేను చేయగలుగుతున్నారా? ఇచ్చిన గ్యారంటీలు అమలు చేసి ఆ పలానా రాష్ట్రంలో ఈ గ్యారంటీలు ఇచ్చినాం, ఇవి అమలు చేసినాం, మీ దగ్గర కూడా చేస్తాం మన దగ్గర అని చెప్తేనే బాగుంటుంది. ఏం లేని గాలి మాటలు మాట్లాడితే ఏం ఏం గ్యారంటీ ఉంటుంది? నేను క్లియర్గా నిన్న కూడా అదే మీటింగ్లో చెప్పిన, ఇవన్నీ మా సిక్స్ సిక్సర్స్ అని చెప్పి నిన్న మొన్న ఎప్పుడో రేవంత్ రెడ్డి మాట్లాడుతుంటే ఇక్కడ విన్నా. ఈ సిక్సర్స్ కొట్టి మ్యాచ్లు గెలవని చాలా మ్యాచ్లు ఉంటాయి, విన్నింగ్ షాట్ కొట్టాలి, అది కేసీఆర్ కొడతాడని చెప్పినాం.
అభివృద్ధి పథకాలకు, అభివృద్ధి కార్యక్రమాలకు ప్రధానమంత్రి వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గైర్హాజరవుతున్నారు, రాష్ట్రానికి వచ్చినప్పుడు అంటున్నారు. అది వాళ్ళ పార్టీ కార్యక్రమాలా లేకపోతే పీఎంఓ నుంచి నిజంగా ఆయనకు ముఖ్యమంత్రి గారికి ఒక అఫీషియల్గా సందేశం అనేది ఉందంటారా? ఎందుకు ఇలాంటి విమర్శలు చేస్తుండ్రు కేంద్ర మంత్రి?
ఇది మొదలుపెట్టింది ప్రైమ్ మినిస్టర్ ఆఫీసే. ఎప్పుడైతే లాస్ట్ టైం జిహెచ్ఎంసీ ఎలక్షన్లో మోడీ గారు వచ్చినప్పుడు చెప్పకుండా వచ్చిండ్రు. చెప్పకుండా వచ్చినప్పుడు ఎప్పుడైతే ఈయన ఇన్వైట్ చేయలేదో, ఎప్పుడైతే ఇంకా వేరే ఫంక్షన్లో శిలాఫలకంలో కేసీఆర్ గారి పేరు తీసేసిండ్రు, మొదలుపెట్టింది ఎవరమ్మాయి? ఏదో పుంజుకుంటుందని చెప్పి ఇంత పెద్ద రాష్ట్రం, ఇంత స్ట్రాంగ్ రాష్ట్రం, చేయూతనిచ్చే రాష్ట్రాన్ని దూరం పెట్టుకున్నారు. ఎవరో మాటలు ఈయన తప్పు చేసింది ఆయనే కాబట్టి కేసీఆర్ కూడా అదే కంటిన్యూ చేస్తున్నారు.
యూటీ కూడా దాదాపు ఆ ప్రస్తావన నిజామాబాద్లో ఆయన ఒక చెప్పే అవకాశం కనిపిస్తుంది అంటున్నారు, నిజాం హైదరాబాద్ను యూటీ చేయడానికి. దీనికి బీఆర్ఎస్ పార్టీ కూడా అనుకూలమైన, ఎందుకంటే ఒక హోదా అని అనుకోవచ్చు హైదరాబాద్కు. ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూసే వాళ్ళు ఈరోజు ఆలోచనకు వస్తున్నట్టు అనుకోవచ్చు సార్.
అది ఎందుకు సంతోషపడతామమ్మా, యూటీ చేసి వాళ్ళ వాళ్ళ చేతిలో తీసుకోపోవాలనుకుంటున్నారు కావచ్చు. ఆయన యూటీ టాపిక్ ఎందుకు మనకి ఇవాళ ఇంత పర్ పర్ఫెక్ట్గా నడుస్తుంటే వాళ్ళు హైదరాబాద్ విభజించి వాళ్ళు ఇప్పుడు ఢిల్లీని ఏం చేస్తున్నారు, ఆడుకుంటున్నారు. అట్లా చేయాలని చెప్పి ఆలోచిస్తున్నారు కావచ్చు. అట్లాంటివన్నీ అమలు కావు, ఎందుకంటే దేశమంతా చూస్తుంటుంది. ఎవరైతే అపోజ్ చేస్తారో వాళ్ళ క్యాపిటల్ తీసుకోపోయిన యూటీ అంటే నడవదు కదా, అది పార్లమెంట్లో పాస్ కావాలి, అంత ఈజీ మాట కాదు అది.
సో ఫైనల్గా మహిళా బిల్లు, ఇది పసుపు బోర్డు, ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ అంటున్నారు. దాదాపు ఇన్ని నిన్న ఇచ్చిన హామీలు, దళిత బంధులు, అసలు ఇవన్నీ ఎక్కడ కూడా ముఖ్యమంత్రి ప్రస్తావన లేదు. అసలు కే ఇక్కడ ఏమి చేయలేదని వాళ్ళు ఫైనల్గా అంటున్నారు. వీటన్నిటి కలిపి ఒక్క విషయంలో మీరు చెప్తారు సార్?
అన్నిట్లలో మాకే ఇస్తున్నారు కదమ్మా అవార్డ్స్. అది అవార్డ్స్ అంటే ఏ డిపార్ట్మెంట్, మున్సిపాలిటీ డిపార్ట్మెంటే కానీ, అగ్రికల్చర్ డిపార్ట్మెంటే కానీ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్, ఏ డిపార్ట్మెంట్లోనే అవార్డ్స్ మాకు ఇస్తున్నారు. ఎవరు ఇస్తున్నారు? కేంద్ర ప్రభుత్వంలో మంత్రులు ఇస్తున్నారు. ఇంకా దానికి దాని తర్వాత ఇంకేం మాట్లాడుతున్నాం?
మరి వీళ్ళకి ఎందుకు ఆ సమాచారం లేకనా మరి ఇక్కడ వచ్చి ఏదో రాజకీయంగా జనాలు తెలంగాణ నమ్మ ప్రజలను నమ్మేస్తారని చెప్పిన అనేటట్టు ఒక ఆహ్వానంలో వచ్చిన.
బీజేపీ నుండి ఏ లీడర్లు వచ్చినా రాబోయే ఆరు నెలలు, రాబోయే నాలుగు నెలలు లేదా పార్లమెంట్ వరకు ఒకటే మాట్లాడతారు, కుటుంబ పాలన, కుటుంబ పాలన గురించి మాట్లాడతారు. ఏ పార్టీలైనా కుటుంబాల సభ్యులు మెంబర్లు కాలేదంటేనో నిజంగా బీఆర్ఎస్ పార్టీ పరంగా తప్పు మాట్లాడతారు. ఏ పార్టీ అయినా కాంగ్రెస్ తీసుకోండి, బీజేపీ తీసుకోండి, వైఎస్ఆర్సీపీ తీసుకోండి, టీడీపీ తీసుకోండి, అది నడుస్తుంది. అభివృద్ధి చేస్తున్నాం, సంక్షేమం చేస్తున్నాం, ఇది ప్రజలు చూస్తున్నారు. వీళ్ళు వచ్చి అది తప్ప ఇంకేదైనా మాట్లాడితేనో మంచిగా అనిపిస్తుంది. రాగానే మొదలు పెడతారు, అక్కడికే ఎండ్ అయిపోతారు. ఏం టాపిక్స్ లేవు వాళ్ళకి.
సో ఫైనల్గా మరి ఏం చెప్తారు సార్, ఇలాంటి వాళ్ళు రెండు పార్టీలు కూడా ఎలక్షన్స్ ఇంకా షెడ్యూల్ కూడా మరి దగ్గరలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎలా ఉంది మరి బీఆర్ఎస్కు ఇక్కడ తెలంగాణలో?
వాళ్ళు ఎంత పిచ్చి మాటలు మాట్లాడితే వాళ్ళే ఇంకా వీక్ అవుతుంటారు తప్ప వాళ్ళకి ఏమాత్రం పుంజుకోవట్లేదు రెండు పార్టీలు. మా సంతోషంగా ఉన్నాం, హ్యాపీగా ఉన్నాం. మేము మాకు ఒకటే చెప్తున్నారు, మీరు ఇంత పర్ఫెక్ట్గా నడుస్తుంది, ఏం డిస్టర్బ్ చేయకండి, కామ్గా నడుపుకోండి, మనం డెఫినెట్గా సెంచరీ కొడతామని కేసీఆర్ ప్రగాఢంగా నమ్ముకుంటారు.
దాదాపు ఎలక్షన్ ఎలక్షన్ కమిషన్ కూడా దాదాపు ఒకటో మూడో తారీఖు నుంచి ఐదో తారీఖు షెడ్యూల్ రానుంది. సో ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేస్తారు అంటే ఎలక్షన్ దాదాపు ఒక అంచనా విధంగా చూస్తే?
జనరల్ వాళ్ళు ఫిఫ్త్ రోజు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి దాంతో ఢిల్లీకి వెళ్ళినాక వన్ టూ డేస్ టైం తీసుకుంటారంటారు, ఎయిత్కి వస్తుంది కావచ్చు అని టాక్ అంతే.
మొత్తానికి ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా మేము సిద్ధంగా ఉన్నాం. రెండు జాతీయ పార్టీలు కూడా రకరకాల మాటలు చెప్తుంటాయి కానీ ప్రజలు ఏవి విశ్వసించడానికి లేదు. దాదాపు ఇప్పుడు కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఇవన్నీ కూడా ఎలక్షన్ సమయంలో రావడం, ఎక్కడ కూడా కొత్త హామీలు ఏమైనా ఇచ్చారా? కేవలం బీఆర్ఎస్ చెప్పిన వాటికి మాత్రమే వాళ్ళు కొత్త రంగులు పూస్తున్నారు తప్పితే వాళ్ళు స్వతహా కొత్తగా ఇక్కడ ఇచ్చేది ఏమీ లేదు. తెలంగాణ ప్రజలు మాత్రం మా వైపు ఉన్నారు. ఖచ్చితంగా టార్గెట్ హండ్రెడ్ మాది అనేటట్టుగానే ప్రజలు కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తారంటూ ఆ చేవెళ్ళ పార్లమెంట్ సభ్యులు గడ్డం రంజిత్ రెడ్డి గారు కూడా చెప్పిన పరిస్థితి ఇది. ఓవరాల్గా మోడీ పర్యటన తర్వాత బీఆర్ఎస్ నేతలు స్పందించిన తీరు. కెమెరా శ్రవంతో మహేందర్ రెడ్డి, హైదరాబాద్.